మేడం వాటర్ చూడండి, మొత్తం మట్టి లోపల మొత్తం.
బైక్ కూడా ఎవరిదే? మీదేనా? ఎవరిదో బైక్ ఇది?
మాదే బైక్ పడిపోయింది, గోడ పడి పడిపోయింది మొత్తం. ఇక చూడండి ఇదంతా ఇగో మట్టి ఇదంతా.
మొత్తం కూర్చుంది.
ఎప్పుడన్నా పెద్ద మనిషి మనవాళ్ళు తీసుకుపోతారని
అమ్మా
పెద్ద మనిషి మా ఆయన
పెద్ద ఆయన బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటారు ఎప్పుడైనా చేతగాక.
బండా?
బండి కూడా మొత్తం పడిపోయింది.
ఎప్పుడైనా మనవాళ్ళు తీసుకోపోతారు ఎటుకన్నా అని.
అది మొత్తం అది కూడా పాడైపోయింది.
ధైర్యంగా ఉండాలమ్మా, ఇట్లాంటప్పుడే మీరు గుండె ధైర్యం చెదరొద్దు, ధైర్యంగా ఉండాలి.
కాదు, మాకు బీపీ మొత్తం పడితే
అదే నువ్వు ఇంకా అట్లా రంది పెట్టుకుంటే ఇంకే ఇబ్బంది.
కొడుకు కోడలు అందరు ఫ్యామిలీ ఉంటే అది వేరే ఉంటుంది.
ఒక్క కొడుకు అయితే చనిపోయిందా?
ఒక్కడే కొడుకు, ముగ్గురు బిడ్డలు అయితే వాళ్ళంతా వాళ్ళే ఉన్నారు.
ఏడో ఉండు, పూజ చేస్తున్నా. అయ్యో ఒకతేనా? అయ్యో ఏమైందమ్మా? ఏమైంది?
ఏమైందో చెప్పు మేడంకు.
పడుకున్నారా ఏమన్నా? ఇడ్లీ కూడా తిన్నా. అయ్యో ఏం బాబు ఏమైతావు నువ్వు? ఏమైనా వండి పెడతారా మరి? వండినవా? ఎట్లున్నారమ్మా? ఇది కూలిపోయిందా?
మేడం ఇట్లా మేడం
అందరు ఒక్క కాడ ఉన్నారు ఎందుకు? అందరు ఒక్క కాడ ఉన్నారా?
కొంతమంది ఇక్కడ కొంతమంది రెండు ఇళ్ళు, 3 ఫీట్ల హైట్లో నీళ్ళు వచ్చినాయేమో మొత్తం కొట్టుకొని 3 ఫీట్ల
పైదాకా వచ్చినా నీళ్ళు? అది ఆ ఫ్రిడ్జ్ గిట్ల అన్ని తడిచిపోయినాయా?
అన్ని పోయినాయమ్మా.
ఒక్క నిమిషం ఇట్లా.
అమ్మ జాగ్రత్త అమ్మా.
తమ్ముడు అక్క కనబడదు.
ఏం కాదు మేడం, రోడ్డు మేడం ఇది.
మరి ఎందుకు రోడ్డు
రోడ్ అని ఇట్లా కాదు కానీ ఆ గుట్టలు ఉండే వేరే టైప్.
అమ్మా
అది మొత్తం ఇల్లు కూలిపోయినట్టుంది అక్కడ, మొత్తం అన్ని పోయినాయి.
అంటే ఇది ఎందుకు జరిగింది అనుకుంటారో మీకు ఏమన్నా అర్థమైందా? ఎందుకు ఇది ఎట్లా ఇట్లా నీళ్ళు రాకుండా ఉండాలంటే ఏం చేస్తాయి అవు? అక్కడ
పైపుల డ్రైనేజ్ వ్యవస్థ మేడం, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేక రోడ్డు ఇరువైపులా పెద్ద పెద్ద డ్రైనేజ్ వేస్తే జరగదు కదా.
డ్రైనేజ్ లేక
డబుల్ బెడ్రూమ్ మేడం.
అక్కడి నుంచి ఇంకేది కాదు,
మొత్తం కృంగిపోయిందమ్మా ఇక్కడ ఏంటంటే ఇంకుడు గుంతలు, ఇంజెక్షన్ వాల్స్, వెల్స్
అడ్డం అయిందా?
అవి లేవు.
ఏవి చేశారో ఏవి చేయమని చెప్పేసి గవర్నమెంట్ ఎప్పుడు జేఎన్టీయూ ఎప్పుడు పెట్టుకునిందో ఆ ఇంకుడు గుంతలు లేవు, ఇంజెక్షన్స్ వెల్స్ లేవు.
చిన్న చిన్న రోడ్డు కూడా కొద్దిగా అడ్డం ఖాళీ ఉంటే అందులో ఇంకిపోయేది నీళ్ళు మొత్తం ఇట్లా సీసీ.
సో ఎక్కడ చేసుకుంటారు? అన్ని పోయేది కదా. ఇప్పుడు అన్నిటికీ మూలం ఏమవుతుంది?
ఇవాళ లేరు ఎవరు అందుబాటులో.
నీళ్లు లేకపోవడానికి కారణం కూడా అదే, కరువు కావడం కూడా అదే కదా.
హలో, శారదా టీచర్ వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా కాలనీ శారదా టీచర్ ఉంది కదా, ఆ కాలనీకి వచ్చినాం.
ఇది హైదరాబాద్ నగరం. హైదరాబాద్ లెక్క లేదు, మన ఊర్లలో వాగులు దాటినట్టు ఉంది కదా.
వాగుతుంటే మరీ ఘోరంగా అనిపిస్తుంది.
నగర్ అనేది మన ములుగేరియాలో వాగులు ఉన్నాయని ఇప్పుడు హైదరాబాద్ వాగు లెక్క తయారైపోయింది.
ములుగు అయినా కొద్దిగా నీట్గా ఉందనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటే.
అదే వాగులు దాటుతుంటే అక్కడ వాగులు లేవు, ఏం చేసి ఏం చేసి ఇప్పుడు చూడు హైదరాబాద్ ఎట్లా.
బాబు
ఏందిరా నీ పేరేంది?
నీ పేరేం పేరు? చిన్న పేరు
చిన్న అదేం తవ్వేస్తారా?
ఇది ఇల్లు, కానీ ఎవరు లేవు రిలేషన్స్.
అంటే ఈ నీళ్లు రావడానికి మీరేమి కారణం అని అనుకుంటున్నారు?
పైన నుంచి నిర్లక్ష్యం.
పైన ఏదైనా క్లోజ్ చేసి ఎట్లా
ఆ నుంచి పైప్ వేసి డైరెక్ట్ అటు తీసుకెళ్ళాలి వాటరు.
అంటే దీని మీద ఏమన్నా సీసీ ఉండేనా, మట్టి రోడేనా?
మట్టి రోడ్
అంటే నల్లమల అడవుల్లో కూడా
ఇప్పుడు వీళ్ళు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారంటే
అడవిలో కూడా ఇంత ఘోరంగా అయితే అవ్వలేదు.
మొత్తం బంగ్లాలు చూస్తే పరిస్థితి.
మెయిన్ రోడ్ నుంచి డైవర్ట్ చేసి ఇక్కడ రావు మేడం వాటర్.
అదే అదే అక్కడ అంటే ఇక్కడికి వచ్చినాక నువ్వు ఎంత అడ్డు కట్టేసినా ఏం చేయలేము.
ఒకసారి ఇక్కడ వచ్చే వరకు
అట్నే ఉండు, అట్నే ఉండు లైన్లో. మళ్ళీ రాకుండా అమ్మ అటే
ఇగరా
వెనక అమ్మ, అమ్మ ఇట్లా వెనక ఇట్లా వెనక అమ్మ.
సరే సరే
అది పెద్దవాళ్ళకి బ్లాంకెట్, అది కొత్త వాళ్ళకి అది.
బండి ఇక్కడ
నరసింహ అటు వెళ్ళండి, వాళ్ళు జరుగుతారు, మీరు అటు వెళ్ళండి.
అమ్మ తీసుకోమని దయచేసి మళ్ళీ రాకండి, ఎందుకంటే మళ్ళీ మిగతా వాళ్ళకి అందాలి కదా.
తీసుకుని మళ్ళీ ఇస్తారు.
చెప్తాను, అందరికి కావాలి కానీ మళ్ళీ దొరకకుండా ఇబ్బంది అయింది.
ఈ అమ్మ
మీ అమ్మ అది
ఇంకొక ఇది తీసుకో,
అమ్మ నువ్వు ఇట్లా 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 నువ్వు ఇట్లా
ఇట్లా రాకు, లాగు లైన్లో అట్లే పక్క అట్టే ఉండమ్మా, అట్టే ఉండు, ఆగు ఆగు.
ఎందుకు పోతుంది తల్లి మెల్లగా లైట్.
ఓపెన్ చేసి
అమ్మ సహాయం చేసే సీతక్క గుర్తుపెట్టుకోండి. మన మన MLA కాదు, పక్క MLA, ములుగు MLA. అక్కడి నుంచి వెళ్ళి మన మేడ్చల్కి వచ్చి మన దగ్గర మస్తు గుర్తుపెట్టుకోండి. సీతక్క ఏడు ఆపద ఉన్నా ఆడనే ఉంటది.
MLA అయి ఉంటే ఇక్కడికి వచ్చారంటే ఇంకా చూసుకోవాలి. మీ MLA అయినా రారా ఇక్కడికి?
రాలేదు మేడం, రాలేదు రాలేదు.
ఓన్లీ.